జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Lakshmi fashion house. ఈరోజైతే నేను పెళ్లి కూతురికి చేసిన కొన్ని బ్లౌజెస్ అయితే చూపిస్తున్నాను. ఇది రిసెప్షన్కి అని చెప్పేసి చేయించుకున్నారనమాట. ఇది నేను షార్ట్స్లోనే ఆల్రెడీ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసేసాను. కానీ మనం ఇప్పుడు ఫుల్ లెంత్ వీడియోలు చేస్తున్నాం కదా, ఇందులో అయితే మరి చూడలేని వాళ్ళు ఉంటారు కాబట్టి మళ్ళీ అయితే ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇది నేను మిషన్ మీద థ్రెడ్ అంతా వేసేస్తామన్నమాట. జ అంటే మనకి ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, అది కూడా జరీ థ్రెడ్ మిషన్ మీద వేసేసాను. అవుటింగ్ వరకు మనం మగ్గానికి పెట్టామన్నమాట. మగ్గానికి పెట్టేసి మొత్తం గ్లాస్ బీడ్స్ వేసాము, జార్ఖండ్స్ వాడాము. ఇది ఏంటంటే మనకి మగ్గం మీద ఇంత హెవీ వర్క్ అంటే కాస్ట్ బాగా ఎక్కువైపోతుందండి. కొంతమంది ఏంటంటే హెవీగా కావాలి, అంత కాస్ట్ అనవసరం కదా పెళ్ళిలో. కొంతమంది ఏంటంటే పెళ్ళిలో వేసుకుంటాం, మళ్ళీ దాని వైపు కూడా చూడడం, అది అలా బీరువాలోనే ఉండాలి, ఎందుకు అంత కాస్ట్ పెట్టడం అని కొంతమంది ఆలోచిస్తారు. ఇంకొంతమంది అయితే చేంజ్ చేసుకుంటారు, అది పదివేలు ఇరవై వేలు అయినా సరే అని. నేను నాకే కొంచెం అనిపించింది అనమాట, ఇలా చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి. ఫస్ట్ బ్లౌజ్ అయితే మా పాప బ్లౌజ్ ట్రై చేశానండి. ఆ తర్వాత అయితే నేను ఎవరికైనా కావాలంటే ఇవి చూపిస్తున్నాను. వాళ్ళకేమో బాగుంది కదా ఆ ప్రైజ్లోనే ఇలాగ ఇంతవరకు అని చెప్పేసి వాళ్ళకు కూడా నచ్చుతుంది. కావాల్సిన వాళ్ళకైతే ఇలా చక్కగా వేసేస్తున్నాం అనమాట. రిసెప్షన్కి చాలా బాగా కుదిరింది. లక్స్ గ్రీన్ అంటాం కదా, ఆ థ్రెడ్ అనమాట అది. ఆ రెడ్ మీద అది వేసేటప్పటికి ఎక్సలెంట్గా కుదిరిందనమాట. ఇది పెళ్లి కూతురుని చేసినప్పుడు సారీ అటండి ఇది. ఈ పర్పుల్ కలరుని వైట్ అనమాట సారీ, హాఫ్ వైట్. దానికైతే ఈ వర్క్ చేసాం. అమ్మాయి స్టేటస్ కూడా పెట్టింది, పెళ్లి కూతురుని చేసేయడం కూడా అయిపోయింది. చాలా బాగుంది ఆ పిల్లకి నిండుగా, ఎంత బాగుందో తెలియదు. మన వర్క్ అని కాదు కానీ చాలా బాగుందండి, అంటే అంత బాగా అనిపించింది అనమాట. ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. దీనికి ఇలా పాట్ నెక్ పెట్టేసి, ఇది మీకు రెండు కలర్సే అండి, కాకపోతే ఒకటి సారీ కలరు, ఒకటేమో కాపర్ వాడాను. మీరు దగ్గరగా గమనిస్తుంటుంటే కనుక కాపర్ తెలుస్తుంది. అంటే ఇంకో వేరే కలర్ లేదు శారీలోకి వేయటానికి. శారీ అంతా కూడాని ఏంటంటే బిస్కెట్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. గంధం కలరు, గంధం కలర్ అనుకోవచ్చు, కొంచెం డార్క్గా ఉంది ఆ కలరే. అందులో మనం కాపర్ వాడేటప్పటికి ఒకే కలర్లా కనిపిస్తుంది, కానీ రియల్గా కూడా చాలా బాగుందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక పార్సల్ ఫెసిలిటీ ఉంటుందండి, ఆర్డర్ చేసుకోవచ్చు. నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాళ్ళు మీకేమో ఆర్డర్ చేసుకోవచ్చు. నేనేమైతే మళ్ళీ పార్సల్ పంపిస్తానన్నమాట. మీకు ఏ ఏదైనా నచ్చినట్టుంటే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని అది వాట్సాప్లో సెండ్ చేస్తే ప్రైస్ ఎంతో కూడా చెప్తానండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మని మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.